మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల పదకొండున సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
తెలంగాణ ప్రజలు జులై నెలలో కరెంటు బిల్లులు చెల్లించడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఇదివరకటిలాగా ప్రైవేట్ థర్డ్ పార్టీ పేమెంట్ యాప్ల ద్వారా కరెంటు బిల్లులు చెల్లించవద్దు అని ప్రభుత్వ అధికారులు ఆర్బీఐ ఆదేశాలను జారీ చేయడంతో ప్రజలు కరెంట్ ఆఫీస్, మీ సేవా కేంద్రాలకు వెళ్లి బిల్లులు చెల్లించాల్సి వస్తోంది. ఇది గమనించిన ప్రభుత్వం కరెంటు బిల్లుల చెల్లింపు కోసం కొత్తగా QR code విధానం తెస్తోంది. ఆగస్టు నుంచి కరెంటు బిల్లులపై క్యూఆర్ ఉంటుంది. అందువల్ల ప్రజలు ఆ కోడ్ని స్కాన్ చేసి ఈజీగా current bill చెల్లించవచ్చు. తెలంగాణ ప్రజలు జులై నెలలో కరెంటు బిల్లులు చెల్లించడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఇది వరకటిలాగా ప్రైవేట్ థర్డ్ పార్టీ పేమెంట్ల యాప్ల ద్వారా కరెంటు బిల్లులు చెల్లించవద్దు అని ప్రభుత్వ అధికారులు ఆర్బీఐ ఆదేశాలను జారీ చేయడంతో ప్రజలు కరెంట్ ఆఫీస్, మీ సేవా కేంద్రాలకు వెళ్లి బిల్లులు చెల్లించాల్సి వస్తోంది. కరెంటు ఉద్యోగి మీ ఇంటికి వచ్చి మీటర్ రీడింగ్ తీసినప్పుడు బిల్లు కింద QR code ఇస్తారు. దాన్ని స్కాన్ చేసి మీకు నచ్చిన పేమెంట్ యాప్ ద్వారా కరెంటు బిల్లును చెల్లించవచ్చు. ప్రజలు తమ మొబైల్స్ ద్వారా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి డెబిట్, క్రెడిట్ కార్డులు, యూపీఐ, నెట్ బ్యాంకింగ్ తదితర విధానాల్లో బిల్లులు చెల్లించవచ్చు. ఆర్బీఐ కొత్త రూల్స్ కారణంగా కొన్ని థర్డ్ పార్టీ యాప్స్ ద్వారా కరెంటు బిల్లులు చెల్లించే సదుపాయం లేకపోయినా బిల్లు వసూళ్లు మాత్రం బాగానే జరుగుతున్నాయి. జులై నెలకు సంబంధించిన బిల్లులు మాత్రం ప్రజలు విద్యుత్ సంస్థ వెబ్సైట్, మీ సేవా కేంద్రాల్లో బిల్లులు చెల్లిస్తున్నారు. QR code ద్వారా చెల్లింపులు త్వరగా, ఈజీగా అయిపోతాయని అధికారులు చెబుతున్నారు.